ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఆరవ తేదీ ఆదివారం thularasi వారికి ఒక వ్యక్తి వల్ల ప్రమాదం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. మరింతకీ జూలై ఆరో తేదీ ఆదివారం తులారాశిలో జన్మించిన జాతకులకు ఏ వ్యక్తి వల్ల ప్రమాదం ఉంది, మీరు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, రాబోయే రోజుల్లో మీ యొక్క జీవితంలో ఎటువంటి చేంజెస్ జరగబోతున్నాయి, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుతం కనుక మనం చూసుకున్నట్లయితే శనిదేవుడు ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఉత్తరభాద్ర నక్షత్రంలో శనిదేవుడి యొక్క సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం బాగా కలిసి రాబోతోంది. ఆ రాసుల్లో ఒకటి ఈ thularasi. మరి ఇందుకు సంబంధించి thularasi వారి గురించి ఇప్పుడు మనం క్లారిటీగా తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో thularasi వారికి మధ్యమంగా ఉంటుంది. అలాగే thularasi వారిలో వివాహం కాకుండా ఎన్నో ఏళ్ల నుంచి ఇబ్బంది పడుతున్న వ్యక్తులకు పెళ్లి సంబంధం కుదురుతుంది. అంతేకాకుండా ఈ రాశి వ్యక్తుల వివాహమై సంతానం లేక చింతిస్తున్న వ్యక్తులకు సంతాన యోగానికి కూడా అదృష్టం మీకు కలిసి రాబోతుందండి. ఏ విధంగా అంటే సంతాన యోగానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ సమయంలో మీకు కొన్ని విషయాలు మధ్యమంగా, కొన్ని విషయాలు అదృష్టంగా మీకు ఫలితాలు ఉండబోతున్నాయి. ఇక ఈ సమయంలో విదేశాల్లో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వినడం జరుగుతుంది తులారాశిలో జన్మించిన జాతకులు. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వారు అనేక విషయాల్లో గుడ్ న్యూస్లు వినడం జరుగుతుంది. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. దాదాపు మీరు పట్టిందల్లా బంగారంగా అవుతుంది. బంధుమిత్రులకు సహాయాన్ని చేస్తారు. అధికారులు మీ యొక్క సలహాలు పాటించి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను అందిస్తాయి. ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనాలు ఉంటాయి. జీవితంలో ముఖ్యమైనటువంటి శుభ పరిణామాలు చోటు చేసుకోవడం మొదలవుతుంది. ఇక ఈ టైంలో thularasi వారు తమ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలకు కృంగిపోకుండా ఎక్కువ చక్కటి ఉపాయంతో లక్ష్యసాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. thularasi వారు అనేక రంగాల్లో చక్కటి ప్రతిభను కలిగి ఉంటారు. వీరు డబ్బులను పొదుపు చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. వీరు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ రకాల టెక్నికల్ రంగాల ఉద్యోగాలు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఈ యొక్క రాశి వారు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి యత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దల్ని కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల కాలం వంటి ఆస్తులను నిలబెట్టడానికి ఈ యొక్క thularasi వారు ఎంతగానో కృషి చేస్తారు. ఇక వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రులు కన్నకళ్ళని నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రజెంట్ మీకు అదృష్టం బాగా కలిసి రాబోతూ ఉంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శముగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి. ఏ విషయంలోనూ రాజీ లేకుండా శ్రమిస్తారు. ఏ విషయంలో ఏ విధంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చేస్తే బాగుంటుందన్న విషయాల గురించి మీకు బాగా తెలుస్తుంది. thularasi వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది మీలో దాగి ఉంటుంది. శని మార్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఈ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం ఏదైతే యోగం ఉంటుందో ఆ యోగం అనేది మీకు బాగా లాభాలను అందిస్తుంది. thularasiకి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు. అందువల్ల ఒకరినొకరు బాగా పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని మీ మధ్య చక్కటి అండర్స్టాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అండర్స్టాండింగ్ ఎక్కువగా ఉండటం వల్ల ముందుకు చక్కగా మీ లైఫ్ ముందుకు సాగుతూ ఉంటుంది. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ఇకపోతే ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికముగా డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. thularasi వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తులకు మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. thularasi వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి కాబట్టి డబ్బులను వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. ఇకపోతే గ్రహాల గమనం ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే శని thularasiలో ఆరో ఇంట్లో ఉంటాడు. దీని ఫలితంగా thularasi వారికి అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. వీరికి కృషికి వీరి యొక్క కృషికి తగిన విధంగా గుర్తింపు ఉంటుంది. పూర్వీకుల ఆస్తికి సంబంధించి కలిసి వస్తుంది. నూతన ఆదాయ వనరులు కనిపిస్తున్నాయండి. thularasi వారి యొక్క స్థానికుల ఆరోగ్యం స్థిరంగా అంటే చాలా స్టేబుల్గా స్థిరంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు అద్భుత ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇక thularasi వారికి మీ యొక్క వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయండి. జ్యోతిష నిపుణులు మీ యొక్క జీవితంలో అనేక రకాల సంఘటనలు చోటు చేసుకుంటాయని చెప్తున్నారు. ఇక ఆర్థికంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార రంగాల్లో thularasi వారు బాగా రాణిస్తారు. వ్యాపారంలో చక్కటి ప్రాఫిట్స్ రావడం వల్ల మీ జీవితంలో చక్కటి లాభాలు కూడా వస్తూ ఉంటాయి. మీరు చేస్తున్న బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా మరింత లాభాలు అందుకుంటారు. మీ బిజినెస్ని మరింత విస్తరిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్ అన్నీ ఉంటాయండి. ఇకపోతే thularasiలో ఎవరైతే మీ యొక్క వృత్తి జీవితాన్ని గడుపుతున్నారో వారి ఈ సమయంలో మంచి నైపుణ్యాన్ని సాధిస్తారు. దాంతో లైఫ్లో ఒక స్టెప్ ముందుకు వేస్తారు thularasi వారు. ఇక ఆర్థికముగా ఎలాంటి లోటు అనేది మీకు ఉండదు. ఎందుకంటే ఈ టైంలో మీ పైన ధనలక్ష్మి కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీకు అంతకుముందు ఇతరుల నుంచి రావాల్సిన పెద్ద అమౌంట్ ఏదైతే ఉంటుందో అది ఈ సమయంలో వస్తుంది. అన్ని రంగాల్లో లాభాల ద్వారా ధనపరమైన లోటు మీకు అస్సలు ఉండదు. అలాగే మీ యొక్క పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తి త్వరలోనే మీ సొంతం అవుతుంది. ఉన్న ఆస్తుల్ని రెండింతలు చేస్తారు thularasi వారు. దాంతో మీరు కోటీశ్వర్లుగా అయినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు.
ఇక ఎవరైతే thularasi వారు ఉంటారో మీరు రాబోయే రోజుల్లో మరింత లాభాలు మీ జీవితంలో చూడబోతూ ఉన్నారండి. ఇక అదేవిధంగా thularasi వారు ఎవరైతే ఉంటారో మీరు వృత్తిపరంగా కూడా చాలా ఎదుగుదల ఉంటుంది, ఆదాయం రెండింతలు అవుతుంది, అన్ని రకాలుగా మీకు ఈ సమయంలో కలిసి రాబోతూ ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారు మంచి పేరున్న కంపెనీలో ఆఫర్ లెటర్ మీకు రావటం వల్ల మీకు అసలు ఊహించి ఉండరండి. ఆ కంపెనీలో ఎప్పుడో మీరు జాబ్కి అప్లై చేసిన మీకు ఈ సమయంలో జాబ్ వస్తుంది అంటే నిరుద్యోగులకు. ఇక దాంతో మీరు కన్న కళ్ళన్నీ కూడా నిజమవుతాయి. ఎందుకంటే ఆ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలనేది మీ డ్రీమ్ కాబట్టి మీ కోరిక నెరవేరడంతో ప్రజెంట్ మీరు చేస్తున్న జాబ్కి మీరు రిజైన్ చేస్తారు. అయినా కూడా మీరు అస్సలు బాధపడరు. ఎందుకు కారణం ఏంటంటే మీరు వదులుకున్న జాబ్ కంటే కూడా ఇప్పుడు రాబోయే ఉద్యోగం అనేది మీకు చాలా ఇష్టం కాబట్టి, మీకు ప్యాషన్ కాబట్టి ఈ ఆ యొక్క ఇష్టంతో న్యూ జాబ్లో కొత్త జాబ్లో జాయిన్ అవ్వడానికి మీ పేరెంట్స్ని వదిలి దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. దాంతో మీ తల్లిదండ్రులు కాస్త బాధపడతారు, కానీ మీ ఎదుగుదలను చూసి వారు చాలా ధైర్యంగా ఉంటారు. అలాగే న్యూ జాబ్తో thularasi వారి రేంజ్ టోటల్గా మారిపోతుంది. ఇక మీ జీవితంలో వ్యాపార పరంగా కూడా ఎదుగుదల అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క వ్యక్తులు ఈ సమయంలో రిలీఫ్ని పొందుతారు. ఇన్నాళ్ళు నష్టాలు నడిచిన మీ బిజినెస్ అనేది మళ్ళీ తిరిగి లాభాల్లోకి వస్తుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మూడు పువ్వులు ఆరు కాయల అన్న చందాన మీ జీవితం ఉంటుంది. మీకు ప్రతి సిచ్యువేషన్లో తోడుగా సపోర్ట్గా మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు ఉంటారు. ఇకపోతే మీ యొక్క వ్యాపార రూపురేఖలనే మార్చేస్తారు. మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైనా, మీ యొక్క బంధువులు ప్రతి ఒక్కరు కూడా మీకు చక్కటి మద్దతునిస్తారు. మీ యొక్క ప్రాఫిట్స్కి వారు తోడవుతారు. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు రాబోయే రోజుల మీ యొక్క జాతక ఫలితాలు అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. ఇక జూలై ఆరో తేదీ ఆదివారం thularasi వారికి ఒక వ్యక్తి వల్ల ప్రమాదం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. అదేంటి అనేది ఇప్పుడు చూద్దామండి. మీ యొక్క శత్రువు వల్ల thularasi వారు ఎవరైతే ఉంటారో మీ యొక్క శత్రువు వల్ల మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది. ఆ ప్రమాదం ఎటువైపు నుంచైనా రావచ్చండి. మీకు వ్యాపార పరంగా నష్టాన్ని కలిగించవచ్చు. మీరు రోడ్డుపై వెళ్తున్నప్పుడు మీకు ఏదైనా ప్రమాదం జరిగే విధంగా వారు సిచ్యువేషన్ క్రియేట్ చేయొచ్చు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మీకు నష్టాలు కలిగే విధంగా ఆ వ్యక్తులు బిహేవ్ చేయొచ్చు. మీకు ఏదైనా సరే ఒక ప్లానింగ్ ప్రకారం మిమ్మల్ని నష్టాన్ని కలిగించే విధంగా వారు చూస్తూ ఉన్నారండి. అది ఏదైనా కావచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు చుట్టుప్రక్కల యొక్క పరిస్థితులను ప్రతి ఒక్కసారి కూడా మీరు ఆ యొక్క చుట్టుప్రక్కల పరిస్థితులను కనిపెట్టుకుంటూ ఉండాలి. ఎప్పుడు ఏమవుతుందనే విషయాన్ని మీరు చూసుకుంటూ ఉండాలి. జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదం ఏ వైపు నుంచి వస్తుందో మనం అసలు అంచనాను వేయలేం. కాబట్టి మీ యొక్క జాగ్రత్తలు మీరు ఉండాలి. thularasi వారు గుర్తుపెట్టుకోండి. శత్రువుల నుంచి వచ్చేటువంటి ఆలోచనలు చాలా దారుణంగా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మీ యొక్క జాగ్రత్త చాలా అవసరం. సో చూసారు కదా thularasi వారు జూలై ఆరో తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.